కాశీలో మణికర్ణిక ఘాటు పైన దత్తాత్రేయుల వారు ఈ గుహల్లోనే తపస్సు చేసేవారు. అలాగే ఇక్కడ దత్తాత్రేయుల వారి యొక్క పాదుకా దర్శనం కూడా జరుగుతుంది. ఆ మందిరం కూడా మీకు చూపిస్తాను. మనకి ఒకవైపుకు వాలినటువంటి మందిరము ఉంది కదా మణికర్ణిక ఘాట్లో, దానికి ఎదురుగా దత్తాత్రేయుల యొక్క పాదుకా మందిరం ఉన్నది. దత్తాత్రేయ స్వామివారు అయినటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారి యొక్క దివ్య పాదుకా దర్శనము ఈ మందిరంలోనే జరుగుతుంది. అలాగే గురు చరిత్రలో కూడా ప్రస్తావన ఉన్నది. దత్తాత్రేయ స్వామి ప్రతినిత్యము కాశీ గంగాజలంలో స్నానమాచరించి వెళ్తూ ఉంటారని చెప్పేసి ఎందరో అనుభూతి చెందారు. ఈ మణికర్ణిక ఘాట్లో ఎర్లీ మార్నింగ్ 3 గంటలకి 4 గంటలకి ఆ ప్రాంతంలో దత్తాత్రేయుల వారు స్నానం చేసినటువంటి అనుభూతులు ఎంతమందో పొందారు.
ముఖ్యంగా ఈరోజు దత్తాత్రేయ స్వామి వారి యొక్క జయంతి సందర్భంగా ఈ వీడియో తీయడం జరుగుతున్నది.
జై కాశీ.
మన ఆశ్రమం నుంచి ఈరోజు మణికర్ణిక ఘాట్కి వెళ్ళాం, అక్కడ దర్శనాలు అవి చేసుకున్నాం. చక్కగా మీ అందరూ కూడా అటువంటి దర్శనం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ వీడియో పెట్టడం జరిగింది.